పల్నాడు జిల్లా గురజాల పట్టణంలోని శ్రీ అని గ్రేస్ వృద్ధాశ్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన నెల నుంచి ప్రతి నెల వృద్ధాశ్రమానికి చేయూత కార్యక్రమంలో భాగంగా గురజాల మండలం చర్లగుడిపాడు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎన్నారై కావూరి రామారావు సహకారంతో రెండవ సంవత్సరం యాభై కేజీల బియ్యము, పదిహేను కేజీల వంట నూనెని వృద్ధులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరి జానకిరామ్, ఆశ్రమ నిర్వాహకుడు చింతకాయల యేసయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాళ్ళ బాబు పుట్టినరోజు కూడా చేశారు మన మధ్యలో. అలాగే ఈరోజు కూడా నిత్యావసర సరుకులు ఇచ్చారు. గత నెల అటుపోయిన నెల నిత్యావసర సరుకులు ఇస్తున్నారు. మరి వారు వారు ఎన్నో పుట్టు మనకి వాళ్ళ బాబు పుట్టినరోజు కూడా జరిగించారు. మన ఆశ్రమం అంటే ఎంతో ప్రేమ, ఆప్యాయత, బీదల మధ్య అనాథల మధ్య ఇయ్యాలన్న తలంపు చాలా మంచిది. మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మనకి నిత్యావసర సరుకులు ఇస్తున్నారు. ఆ భాగంగా ఈరోజు యాభై కేజీలు బియ్యం, నూనె డెబ్బై ఇచ్చారు. మనకి ఈ కార్యక్రమంలో పాల్పంపులై మరి సారు అమౌంట్ మరి గురు జగదీష్ గారి ద్వారా వేసి సరుకులు ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి మనసుతో మంచి హృదయంతో ఇస్తున్నారు సారు. తెలుగుదేశం పార్టీ మంచి లీడరు, వాళ్ళ కార్యకర్త అయినప్పుడు కూడా మంచి స్వభావంతో మంచి ఆలోచనతో ఇస్తున్నారు. కాబట్టి కావూరి రామారావు గారు సారు వారి ఫ్యామిలీ దేవుడు దీవించాలి. దేవుడు దీవిస్తే మళ్ళా అనాథాశ్రమాన్ని ఇంకా ముందు ముందు ప్రతి నెల ఇస్తూ ఉంటారు. కనుక వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని మనసారా కోరుకుందాం.